హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని CNR handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను వస్తే క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి BYPASS రోడ్డులోని Tenali Flyover దగ్గరండి, CNR handlooms. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to CNR handlooms Mangalagiri అండి. మన షాప్ వచ్చేసి ఇది మంగళగిరి Tenali Flyover పక్కనే ఉంటుందండి. ఇటు ఎన్ఆర్ఐ కాడ నుంచి వస్తుంటే హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటు విజయవాడ నుంచి వస్తుంటే ఆత్మకూరు టనల్ దగ్గర నుంచి పక్కనే ఉంటుందండి. మన మంగళగిరి టౌన్కి వెళ్ళేటప్పుడు ఫ్లైఓవర్ పక్కన సర్వీస్ రోడ్ పక్కనే మన షాప్ ఉంటుందండి. మనం వచ్చేసి ఇప్పుడు మంగళగిరి పట్టులోని రకాలు చూద్దాము, శారీస్ కానీ ఏ కానీ. ఇప్పుడు ఇవి వచ్చేసి మనకి ప్లెయిన్గా వచ్చే శారీస్ అనమాట. ఇప్పుడు ఇవే కాకుండా ఇప్పుడు కొత్తగా మనం వీటి మీద వర్క్లు కానీ ప్రింట్లు కానీ కొద్దిగా డిఫరెంట్ అనమాట. బ్లౌజెస్ చేంజ్ కానీ అలా ఉన్నాయి. ఇవి మనకి రెగ్యులర్గా వచ్చే ఐటమ్ అనమాట. ఇలా కాకుండా కొత్తగా డిఫరెంట్గా మనం ఇప్పుడు కొన్ని చేసామండి. అవి మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం అండి. మనకి ఇది వచ్చేసి మన మంగళగిరి పట్టులోనే ప్లెయిన్ శారీ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి రాజస్థాన్ జైపూర్ బ్లాక్ ప్రింట్ అనమాట. ఇది వచ్చేసి మనకి శారీ విత్ బ్లౌజ్ కలిపి మనకి 1500కి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఇందులోనే ఫస్ట్ కాటన్ వచ్చేదండి. తర్వాత మనం జైపూర్ బ్లాక్ ప్రింట్ కొత్తగా పెట్టాము. ఇప్పుడు దాని తర్వాత అప్డేటెడ్ వర్షన్ అనమాట. ఇది వచ్చేసి మనకి శారీ సేమ్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్యూర్ కలంకారీ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మన ప్యూర్ కలంకారీ పట్టుపై పట్టులో బ్లౌజ్ పీస్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది ఒక డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మనకి 2000 పడుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి అందులోనే ఇది వచ్చేసి మనకి డిజిటల్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. శారీకి ఇలా డిజిటల్ బ్లౌజ్, ఇలా మనం ఒక్క శారీలోనే 3 టైప్స్ ఆఫ్ బ్లౌజ్ మనం సెట్ చేస్తాం అనమాట. ఇందులో ఇది వచ్చేసి మనకి 2500 పడుతుంది అనమాట. ఇందులో మనకి కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి అనమాట. ఇందులో మనకి బ్లౌజులు బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి కలంకారీలు ఎలా వస్తాయి. మనం దీనికి డిజైన్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. మీకు ఇందులో డిజిటల్ కావాలన్నా వస్తుంది అనమాట. మీకు సేమ్ శారీ వచ్చి డిజిటల్ బ్లౌజ్ పెట్టమన్నా అడ్జస్ట్మెంట్ అవుతుంది. మీరు ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట ఈ శారీస్ ఇవి. ఇందులో కలర్స్ కూడా మన దగ్గర చాలా ఉంటాయండి. ఇవన్నీ మనకి కలంకారీ వీటిలో వచ్చినవి. ఇవి వచ్చేసి మనకి డిజిటల్ టైప్లో ఇలా వస్తాయి అనమాట. మనకి ప్రతి శారీకి పేరప్ చేసే ఉంటుంది అనమాట. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లోనే ఇలా వస్తాయి అనమాట. ఇందులో మనకి ఇవన్నీ డిఫరెంట్ బ్లౌజ్ పీసెస్ అనమాట. మ్యాచింగ్ కాంట్రాస్ట్లో డిఫరెంట్గా వచ్చిన ప్రింట్స్ అనమాట. ఇవన్నీ మనకి ఇందులో మన ప్రతి ఒక్కటి మ్యాచింగ్ అయ్యే వస్తుంది అనమాట. బ్లౌజ్ పీస్ ఏదైనా కానీ ఇందులో మనకి ఇది వచ్చేసి బ్లాక్ ప్రింట్స్ వస్తాయి ఇలాగా. ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మనకి దగ్గర శారీస్ ఉంటాయండి. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ కనుక వీడియో కాల్ చేసినా కానీ లేదా స్క్రీన్ షాట్ తీసిన మనకి సేమ్ శారీ అనేది ఫ్రీ షిప్పింగ్లో మనకి ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ మనం వేరే మోడల్ చూద్దాం. మంగళగిరి ప్లెయిన్ శారీకి డిఫరెంట్ ఆఫ్ ప్రింట్స్ వస్తాయి అనమాట. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి స్క్రీన్ ప్రింట్లో వస్తుంది మనకి. ఇది మనకి శారీ మొత్తం ఇలా ప్రింట్ వస్తుంది మనకి. ఇప్పుడు ఓవరాల్ శారీ అంతా ఇలా వస్తుంది మనకి. దీని పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తాయి అనమాట. మనకి శారీ అంతా ప్రింట్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్రింట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది అనమాట ఈ శారీ అంతా. ఇది మనకి ఇది కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి పళ్ళు బ్లౌజ్గా వస్తుంది అనమాట. మనకి దీని ప్రైస్ వచ్చేసి 2500 పడుతుంది. ఇది ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి ప్రజెంట్, ఇంకా వస్తాయండి. ఇవి కొత్తగా మనం డిజైన్ చేసి పెట్టాం అనమాట. ఇవి ఇందులోనే మనకి ఇలా బార్డర్ వచ్చి స్ప్రే ప్రింట్ అనమాట. ఇది వచ్చేసి మనకి స్ప్రే ప్రింట్లో వస్తుంది. ఇది కూడా మనకి పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ వస్తాయి అనమాట. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది మనకి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇందులోనే ప్లెయిన్ వస్తుంది. మన హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2800 పడుతుంది. ఇది వచ్చేసి మనం కొత్తగా పెట్టింది అనమాట. ఇది స్ప్రే ప్రింట్, ఇది బ్లాక్ ప్రింట్ వేసిన తర్వాత మనం ప్రింట్ అనేది స్ప్రే చేస్తాం అనమాట. ఇది ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అనమాట. ఇది కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ప్రింట్స్కి. ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఇది ఓన్లీ వైట్ బేస్ మీద వస్తాయి అనమాట. ఇది మనం కొత్తగా పెట్టిన కలర్స్ అనమాట. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కనుక కాల్ చేస్తే మనం ఇంకా మోడల్స్ డిజైన్స్ అన్ని చూపిస్తాం. ఇప్పుడు నెక్స్ట్ వేరే మోడల్ చూపిద్దాం. ఇవి వచ్చేసి మన మంగళగిరి పట్టుకి డబ్బులు ప్రింట్స్ అండి. ఇవి వచ్చేసి మన రాజస్థాన్లో ప్రింట్ చేపిస్తాం. ప్యూర్ హ్యాండ్ల మీద వచ్చి ఇది మట్టి మీద చేసి చేస్తారండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఎలా వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా ఇందులో కాంట్రాస్ట్ వస్తుంది మనకి. శారీ అంతా ఇలా ప్రింట్ వస్తుంది అనమాట. ఫుల్ శారీ అంతా ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి సపరేట్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి వస్తుంది. ఇది వచ్చేసి ఇది మనకి ఫుల్ స్టాక్ రీస్టాక్ అయిందండి మొత్తం. ఇది దీంట్లో కలర్స్ కూడా మనకి చాలా డిఫరెంట్గా వస్తుంది. మొత్తం ఇది కాంట్రాస్టే వస్తాయి అన్నమాట కలర్స్. ఇవన్నీ ఒక్కొక్క కలర్ ఒక డిఫరెంట్గా ఉంటుంది అసలు. ఇది పేస్టల్ కలర్స్లో వస్తాయి మనకి. ఇవి బ్లౌజ్ ఇలా సపరేట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇలా కలర్స్ కూడా మనకి దగ్గర చాలా ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీ పట్టులో డబుల్ ప్రింట్స్ అనమాట ఇవి. ఈ రాజస్థాన్లో మనం స్పెషల్గా వేయించిన ప్రింట్స్ ఇవి. ఇది పట్టు మంగళగిరి పట్టు కూడా ఇది బెన్నీ సిల్క్ లాగా ఉంటుంది అనమాట. అంత క్వాలిటీ అంత బాగుంటుంది, హెవీ క్వాలిటీ వస్తుంది మనకి. వచ్చేసి ఇందులో 2 టైప్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి బార్డర్లెస్ వచ్చేసి మనకి 3800 పడుతుంది. బార్డర్ వచ్చేసి 4000 దాకా పడుతుంది అనమాట. సేమ్ ప్రింట్ బార్డర్ వైజ్ కొద్దిగా రేట్ డిఫరెంట్ ఉంటుంది, 200 300 అలాగా. ఇందులో మనకి ఇంకా పెద్ద బార్డర్ కూడా వస్తుందండి మనకి. ఇందులో శారీస్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఇలా వస్తాయి డిజైన్స్ కూడా. ఇది వచ్చేసి మనకి పైన ఒక కలర్ కింద కలర్లో వస్తుంది అనమాట. పైకి వచ్చేసి డార్క్, కిందకి వచ్చేసి లైట్ కలర్స్ అలా వస్తాయి మనకి ఇందులో.
ఇందులో 2-3 టైప్స్ ఉంటాయండి. చిన్న బార్డర్లెస్ ఒకటి వస్తుంది, మిడిల్ బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది, 150 బార్డర్ దాకా వస్తుంది. ఇందులో మనకి ప్రతి ఒక్కటి కాంట్రాస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. డిజైన్స్ కానీ ఏదైనా కానీ ఇందులో మనకి పేస్టల్ కలర్స్ కానీ డిఫరెంట్ టైప్ కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇందులో లైట్ కలర్స్ కానివ్వండి, ఇవన్నీ చాలా స్పెషల్గా ఉండే శారీస్ అనమాట ఈ మొత్తం. అలాగే గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగుంటుంది కలర్ కూడా, లైట్ గ్రీన్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్. వచ్చేసి ఎల్లోలో బిగ్ బార్డర్ ఇలాగ వస్తాయి అనమాట. ఇది వచ్చేసి మనకి 3,800 నుంచి 4000 దాకా వస్తుంది ప్రైస్ అనేది. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కనుక కాల్ చేస్తే మనం ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనకి త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది. మనకి సింగిల్ పీస్ అయినా కానీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. బల్క్గా తీసుకున్నా కానీ మనకి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగానే వస్తుంది. మనకి షిప్పింగ్ అనేది ఫ్రీ అండి. నెక్స్ట్ మనం వేరే మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మన మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద అండి, షిబోరి ప్రింట్స్ అనమాట. ఇవి వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఇలా వస్తుంది మనకి పళ్ళు అనేది ఎలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్ బ్లూ కలర్ అనేది వస్తుంది. మనకి ఇందులో కలర్స్ కూడా చాలా వచ్చింది. మొత్తం ఫుల్ రీస్టాక్ అయినాయి అనమాట. కలర్స్ అనేది చార్ట్ కూడా మొత్తం డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్గా ఉంటాయి అనమాట. డిజైన్స్ వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద షిబోరి ప్రింట్స్ అనమాట ఇవన్నీ మనకి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2500కి వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఇందులో బార్డర్స్ కూడా డిజైన్స్ వస్తుంది. ఇలా సిల్వర్ బార్డర్ కానీ, గోల్డ్ బార్డర్లు చిన్నది, కంచి బార్డర్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి అనమాట ఇందులో మనకి. ఇది వచ్చేసి 150 బార్డర్ అంటారు. ఇది మనకి బార్డర్ ఏదైనా కానీ ప్రైస్ మాత్రం ఒకే ప్రైస్ అండి, 2500కి వచ్చేస్తుంది మనకి శారీస్ అన్ని. మనకి కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట ప్యాటర్న్స్ ఇందులో మనకి. అన్ని స్మాల్ బార్డర్స్ ఇలా వస్తాయి మనకి. ఇది వచ్చేసి మనకి గోల్డ్ బార్డర్, రుద్రాక్ష బార్డర్ మన మామూలుగా ప్లెయిన్ శారీస్కి వస్తుంది. మనం వాటి మీద కూడా ఇలా డిజైన్స్ చేయించాం అనమాట డిఫరెంట్గా. కంచి బార్డర్ కానివ్వండి, డిఫరెంట్ అనమాట మనకి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వచ్చేస్తుంది అనమాట మనకి. ఇది సిల్వర్ బార్డర్. ఈ ప్రింట్స్ అనేది కొత్తగా వచ్చింది అన్నమాట, చాలా యూనిక్గా ఉంటాయి అన్నమాట ప్రింట్స్ కూడా షిబోరిలో. డిజైన్స్ కూడా బెనారస్ బార్డర్లో గోల్డ్ బార్డర్ ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అన్నమాట. మనకి డిజైన్స్ చాలా డిఫరెంట్గా వేయించిన డిజైన్స్ అనమాట. డిజైనింగ్ వచ్చేసి మనకి చిన్న బార్డర్లో కానీ మనకి బార్డర్ ఏదైనా కానీ ప్రైస్ మాత్రం 2500కి వచ్చేస్తుంది. మనకి సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మనకి. ఇంకా రీసెలర్ కూడా బెస్ట్ ప్రైస్ అనేది ఒకటి ఉంటుందండి. కలర్స్ ఇలా డిజైన్ బార్డర్ డిజైన్స్ హైలైట్ అనమాట ఇందులో మనకి. ఇదిగోండి షిబోరిలోనే బాందిని షిబోరి రెండు వస్తాయి అనమాట. ఇదో డిజైన్ వస్తుంది మనకి, ఇంకో డిఫరెంట్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో ప్లేన్ వస్తుంది మనకి. శారీ అంతా బాందిని స్టైల్ వస్తుంది అనమాట. షిబోరిలో బాందిని స్టైల్ అనమాట ఇది.
ఇవన్నీ కలర్స్ మనకి ఇలా వస్తాయి, డిఫరెంట్గా వస్తాయి కలర్స్ అనేది. అలా వేసుకుంటే పోతే చాలా కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ మనకి కొత్తగా రీస్టాక్ అయిన డిజైన్స్ అనమాట. ఇవన్నీ మనకి మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేస్తే ఫొటోస్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి మనకి. మన స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మన ఫొటోస్ పంపిస్తాం, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మనకి. ప్రతి ఒక్కటి కూడా మనకి ఓపెన్ చేసుకొని వీడియో కాల్లో చూపిస్తామండి ఇది. నెక్స్ట్ వేరే మోడల్ చూద్దాం. మనకి ఇది వచ్చేసి మంగళగిరి పట్టులో అంచుములుపు శారీస్ అంటారండి వీటిని. ఇది ఒక కింద గ్యాప్ బోర్డులో మనం ప్రింట్ అనేది తెప్పించాం, స్క్రీన్ ప్రింట్ అనేది తెప్పించాం. ఇది వచ్చేసి మనకి కాంటెస్ట్లో వస్తుంది. మామూలుగా అయితే మనకి సెల్ఫ్లో వస్తాయి అనమాట ఈ శారీస్ అనేది. అలాగని కొద్దిగా డిఫరెంట్గా మనం లైవ్ వచ్చాం అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకి శారీ అంతా మధ్యలో చెక్స్ వచ్చేసేసి పైన కింద గ్యాప్ బోర్డర్ వస్తుంది. ఆ గ్యాప్ బోర్డర్లో మనకి ప్రింట్ అనమాట. ఇది అనేది కాంటెస్ట్లో వస్తాయి అనమాట. మనకి దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 3300కే వచ్చేస్తుంది మనకి ఇది. ఇందులో కలర్స్ కూడా చాలా వచ్చినాయని చూపిస్తాం. ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా ఉంటాయి, పేస్టల్ కలర్స్ వస్తాయి అనమాట. ఇందులో మనకి ప్రతి ఒక్కటి కాంటెస్ట్లోనే వస్తుంది మనకి శారీ అనేది. ఇది పళ్ళు బ్లౌజ్ అనేది డిఫరెంట్ అనమాట. ఇది మనకి మామూలుగా అయితే సెల్ఫ్లోనే వస్తాయి అనమాట బ్లౌజ్ అనేది, పళ్ళు బ్లౌజ్ అనేది. బట్ మనం డిఫరెంట్గా కాంటెస్ట్లో చేయించాం అనమాట. క్రీమ్ కలర్ రెడ్, ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట కలరు. డిజైన్ కూడా సేమ్ వస్తుంది అనమాట. అలాగే ఇంకా మనం ఎక్స్ట్రా డిజైన్ బ్లౌజ్ ఏం వేసుకునే పని లేకుండా ఇలాగనమాట. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మెరూన్లో వస్తుంది అనమాట మనకి. ఓవరాల్ శారీ అంతా క్రీమ్ కలర్ బేస్ అయి ఉంటుంది అనమాట. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ కనుక కాల్ చేస్తే మనం ఇంకా ఇందులో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనకి ఫొటోస్ కావాలన్నా పెడతారు. మనకి సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మన మంగళగిరి పట్టులో ఎంబ్రాయిడింగ్ వర్క్తో పాటు పైపింగ్ బార్డర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి వచ్చేసి శారీ అంతా మనకి ఇలా వస్తుంది, కింద బార్డర్ ఫుల్ లెంత్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది అనమాట మనకి. ఇది బార్డర్ వచ్చేసి మొత్తం పైపింగ్ బార్డర్ అంటారు, ఇది ఇలా చేయించాం అనమాట మనం. దీని ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 3600కే వచ్చేస్తుంది మనకి ఇది. ఇందులో కలర్స్ కూడా పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అలా వస్తాయి అనమాట. మనకి ప్రతిదానికి ఎంబ్రాయిడింగ్ డిజైన్లో వచ్చింది వర్క్ వస్తుంది అనమాట, లైన్ బేస్ చేసుకొని మనకి. ఇందులో కలర్స్ కూడా ఇవన్నీ పేస్టల్ కలర్స్ అనమాట. యూనిక్గా ఉంటాయి కలర్స్, ఇవన్నీ క్లాసిక్ లుక్తో వస్తాయి అనమాట. డిజైన్ కూడా కొత్త డిజైన్ అనమాట ఇది, పైపింగ్ బార్డర్ అనేది.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చే కలర్స్ అనమాట. మన shop address వచ్చేసి మన Tenali FlyOver పక్కనే ఉంటుందండి, సర్వీస్ రోడ్ పక్కనే ఉంటుంది మనది. ఇటు ఎన్ఆర్ఐ కాడ నుంచి వస్తుంటే హాఫ్ కిలోమీటర్స్లో హైవే పక్కగా వస్తే సరిపోద్దండి. మన Mangalagiri టౌన్లోకి వెళ్ళే పని కూడా లేకుండానే అందరికీ అందుబాటులో Mangalagiri టౌన్లోకి వెళ్ళే లెఫ్ట్ సైడే ఉంటుందండి. పెద్ద షాపింగ్ మాల్ ఉంది, CNR handlooms పెద్ద బోర్డుతో ఉంటుందండి మనది షాప్ వచ్చేసి. ఏమంటే ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేసి లొకేషన్ పెడతామండి. రాని పక్షంలో మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. వీడియో కాల్ ఫెసిలిటీ చేసినా కానీ మనం వీడియో కాల్ చూపిస్తాం, ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తామండి మనం. నెక్స్ట్ వేరే డిజైన్ చూద్దాం ఇందులో. ఇది వచ్చేసి Mangalagiri పట్టులోనే embroidering work with mirror work వస్తుంది మనకి శారీ. మనకి శారీ మొత్తం పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, బట్ హ్యాండ్స్ మాత్రం ఇలా ఫ్లవర్ అవుట్ వస్తుంది అనమాట. మన వర్క్ అంటే శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి, ఫుల్ ఆఫ్ వర్క్ అనమాట. మిర్రర్స్ వర్క్ మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట మనకి. ఇది వచ్చేసి అంచులో పెద్ద మిర్రర్స్ వర్క్ వస్తుంది మనకి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 4600 పడుతుందండి. ఎందుకంటే ఇది హెవీ వర్క్ వచ్చేది కాబట్టి బాగా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ప్యూర్ Mangalagiri హ్యాండ్లూమ్ పట్టు అనమాట ఇది మనకి. ఇది కౌంట్ కూడా పెంచు అనమాట, 120 కౌంట్లో వస్తుంది మనకి శారీ అనేది. హెవీ క్వాలిటీలో చేయించాం అనమాట ఇవన్నీ. ఇవి హెవీ క్వాలిటీ పెడితే ఈ డిజైన్ అనేది వస్తుందండి మనకు. మామూలుగా బయట ప్రాబ్లమ్స్ ఈ వర్క్ అనేది రాదు, మీరు ఎక్కడ చూసుంటారు వర్క్ అనేది. ఇది ఇంత హెవీ క్వాలిటీ పెడితేనే తప్ప ఈ వర్క్ అనేది ఆగదన్నమాట మనకి. ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఎవర్ గ్రీన్ బ్లాక్ colour కూడా, ఇలాంటి గ్రే కలరు, ఇలా డిఫరెంట్గా ఉంటాయి మన కలర్ చార్ట్ కూడా మనకి. ఇందులో కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి, నేను శాంపిల్ కొన్నే చూపిస్తున్నాను. మన నెంబర్ ఆ నెంబర్ కూడా కాల్ చేసి మీకు ఫిక్స్ కూడా పెడతారండి. ఫిక్స్ లేదు వీడియో కాల్ చేసినా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి మనకి. నెక్స్ట్ వేరే మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి Mangalagiri పట్టులోనే కట్ వర్క్ డిజైన్ వస్తుంది మనకి. శారీ మొత్తం ఇలా వస్తుంది, కింద స్కాలప్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మనకి. మనకి ఓవరాల్ శారీ మొత్తం ఇలా వస్తుంది, స్కాలప్ వర్క్తో డిజైన్ వస్తుంది మనకి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 3500 పడుతుందండి. ఇది చాలా హెవీ వర్క్ అనమాట. మొత్తం మనకి కట్టు చెంగుతో సహా మొత్తం ఫ్లవర్స్ అనేది వస్తుంది మనకి. ఇది మనకి ఇందులోనే డిజైన్స్ మారుతాయండి, వర్క్స్ మారుతాయి, కొద్దిగా 100 200 అలా డిఫరెన్స్ అనేది వస్తుంది మనకి. ఇందులో మనకి ఈ కలర్స్ అయితే ఉన్నాయండి ప్రజెంట్. ఇదే వర్క్ కాకుండా ఇందులోనే మనకి వేరే డిజైన్స్ అనమాట. ఇలా వర్క్లోనే స్కాలప్ కాకుండా ఇలా డిజైన్స్ వస్తుంది మనకి. ఇది కూడా ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా డిజైన్స్ వస్తాయి అనమాట. బుట్టా టైప్ ఇలా పిందెలలా వస్తాయి. ఇది వచ్చేసి మనకి 3200 పడుతుంది అనమాట. 3200 నుంచి మనకి 35, 36 ఆ రేంజ్లో ఉంటాయి అనమాట. ఇవన్నీ కొద్ది వర్క్ని బట్టి కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది మనకి. వచ్చేసి ఇందులోనే ఇదో వర్క్ అనమాట. ఇది మనకి ఫుల్ ఆఫ్ వర్కే వస్తుంది మనకి. ఇలా కొత్త కొత్త డిజైన్స్ కొత్త కొత్తగా మనం క్రియేట్ చేస్తూ ఉంటాం అనమాట వర్క్స్ కూడా. ఇవన్నీ అందులోనే అదే వర్క్లో ఇదో డిజైన్ అనమాట. ఇలా మీకు ఒక్కోటి ఒక్కో డిజైన్లో వస్తాయి అనమాట శారీస్ అన్నీ మనకి. ఒక్కోసారి ఒక్కో డిజైన్ అలా డిఫరెంట్గా మారిపోతూ ఉంటాయి అనమాట. అందుకని మన ప్రైస్ కూడా కొద్దిగా డిఫరెన్స్ వస్తూ ఉంటుంది. ఒక 200 300 అలా డిఫరెన్స్ వస్తూ ఉంటుంది అనమాట మనకి. ఇదో డిజైన్, ఇలా ఒకే డిజైన్ అన్ని శారీలు కాకుండా కొద్దిగా డిఫరెంట్ అనమాట డిజైన్స్ అనేది మనం. ఇందులోనే ఇదొక డిజైన్ అనమాట. అవన్నీ కొత్తగా అయిపోయిన డిజైన్స్ అనమాట మనకి ఇవన్నీ. ఇది కూడా మనకి 3200 నుంచి మనకి 35, 36 అలా ఉంటాయి అన్నమాట మనకి. ఇందులోనే మనకి బార్డర్ గ్యాప్ బార్డర్ లాగా వచ్చి ఇదొక డిజైన్. ఇందులోనే ఇలా యూనిక్గా ఉండే కలర్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి అనమాట. డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ అనమాట ఇవన్నీ మనకి చాలా. ఇందులోనే వైట్ బేస్లో కూడా మనకి ఇలా కలర్స్ వస్తాయి. ఇది వచ్చి స్కాలప్ లేకుండా బార్డర్. ఇక ఎవరైనా వచ్చినట్టు వాళ్ళు అనమాట. అది మన ప్రైస్ రేంజ్ కూడా అందుకే కొత్త 200-300 తేడా డిఫరెన్స్లో మనకు వచ్చేస్తాయి అనమాట. ఈ కట్ వర్క్ శారీస్ మొత్తం ఇవన్నీ శారీస్. ఇదిగోండి బ్లాక్లో ఇదో డిజైన్, ఇదిగోండి బ్లాక్లో ఇదో విత్ బార్డర్ వితౌట్ బార్డర్ బ్లాక్లో అనమాట. నెక్స్ట్ వేరే మోడల్ ఇది వచ్చేసి మన షాప్కి స్పెషల్ అండి. ఎందుకంటే ఇది చికెన్ కర్రీ వర్క్కి డిజిటల్ అనమాట. ఇది మామూలుగా చూస్తేనే వర్క్ చూస్తుంటారు, లేకపోతే డిజిటల్ ప్రింట్ శారీ చూస్తుంటారు. ఇది మన మంగళగిరి పట్టుకి chikankari work with digital print అనమాట. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఈ పాటలో వస్తుంది. మనకి బ్లౌజ్లో వచ్చేసి డిజిటల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఓవరాల్ శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి ఓవరాల్గా వర్క్ విత్ డిజిటల్ ప్రింట్లో వస్తుంది అనమాట శారీ. ఇది వచ్చేసి మనకి మార్కెట్లో చాలా ప్రైస్ ఉంటాయండి. వస్తే కనుక మనం వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మనకి చికెన్ కర్రీ వర్క్ శారీ చూస్తే 8,000 9,000 అలా వస్తుంది మనకి. కానీ మనం దీని మీద కేవలం మనం 6,000కి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి 2 టైప్స్ వర్క్ వచ్చేసి మనకి డిజిటల్ కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. మనకి డిజిటల్ శారీ ఒకటే వచ్చేసి 5,000 4,500 అలా వస్తాయి అనమాట. మనం డిజిటల్ మొత్తం ఆల్ ఓవర్ శారీ వర్క్తో కలిపి మనం 6,000కి ఇచ్చేస్తున్నాం అనమాట శారీ. మనకి విత్ ఫ్రీ షిప్పింగ్లో కూడా వచ్చేస్తుంది మనకి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకు. అందులోనే కంచి బార్డర్స్ వస్తాయి, ఇలా బెనారస్ టెంపుల్ బార్డర్స్ వస్తాయి, డిఫరెంట్గా వస్తాయి అనమాట. కలర్ షేడ్స్ కానీ వర్క్స్ కానీ డిఫరెంట్ టైప్లో వస్తాయి అనమాట మనకి. టెంపుల్ బార్డరు కంచి బార్డర్లోనే కాంట్రాస్ట్లో వచ్చాయి అనమాట బార్డర్స్ కూడా మనకి. ఇవి స్పెషల్గా ఇప్పుడే నేను చూపిస్తాం, బిగిన్ చేసాం మనం. ఇందులో కలర్స్ ఇంకా ఉన్నాయండి, మీకు శాంపుల్ చూపించాను ఇవి.